పల్లవి పాట పాడుతూ ఉంటే ఇక చరణ్ చాలా హ్యాపీగా ఆ గొంతుని ఆస్వాదిస్తూ చాలా ఇదిగా వింటూ ఉంటాడనమాట. ఇక ఆ తర్వాత అక్కడే ఉన్న అక్షిత ఫోన్ లాక్కొని ఇప్పుడు హ్యాపీనా చరణ్, విన్నావుగా అని చెప్పి అనగానే ఎంత బాగా పాడావు అక్షిత, ఆ గొంతుకి నేను ఫిదా అనుకో, అవును ఆ బండది మీ ఇంట్లోనే ఉంటుందిగా అని చెప్పి అనగానే ఇక ఏమీ తెలియనట్టు అక్షిత బండదా ఎవరు చరణ్ అని చెప్పి అనగానే అదే ఆ పల్లవి బోండం, అసలు కాలేజ్లో ఎంత ఓవర్ యాక్షన్ చేసింది, లవ్ గివ్వు అని చెప్పి, అసలు నేను దాన్ని లవ్ చేయడం ఏంటి, మరీ ఓవర్ కాకపోతే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఈ మాటలన్నీ పక్కనే ఉన్న పల్లవి వింటూ చాలా బాధపడుతూ ఉంటుంది. తన గురించి తనకి తెలియక అలా చేసిందిలే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఏంటి తన గురించి తనకు తెలియకపోవడం, ఓవర్ కాన్ఫిడెన్స్, అసలు దగ్గర నుంచి చూస్తుంటే మహంకాళిలా ఉంటుంది, పెద్ద బోండం మొహంది, దాన్ని ఎవరు లవ్ చేస్తారు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షిత సరేలే ఆ పల్లవి గురించి మనకెందుకులే అని చెప్పి పక్కకు వచ్చేస్తుంది. అక్షిత వెళ్ళగానే ఇక పల్లవి అనుకుంటుంది, నన్ను బోండందంటాడా, చెప్తాను చరణ్ సంగతి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత పల్లవి కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడు ఆదిత్య వచ్చి ఏంటమ్మా పల్లవి ఇంకా పనిచేస్తూనే ఉన్నా? అప్పుడు పల్లవి ఇప్పుడే పని అయిందండి ఇంటికి వెళ్తాను అని చెప్పి అనగానే అప్పుడు ఆదిత్య ఏంటమ్మా ఇంత అర్ధరాత్రైంది ఇప్పుడు ఇంటికి వెళ్తావా అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వైష్ణవి వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంటి దగ్గర నాన్న ఎదురు చూస్తూ ఉంటారు సార్, నేను వెళ్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే పర్లేదమ్మా ఈరోజు నైట్కి ఇక్కడే పడుకో, ఏం కాదులే మీ నాన్నకి నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఆదిత్య అంటే సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక ఈ మాటలు విన్న వైష్ణవి అనుకుంటుంది, పల్లవి నేను నీ గురించి ప్లాన్ చేస్తే నువ్వే భలే ఇరుక్కున్నావే, నా పని చాలా ఈజీ చేసావు అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క ఇంటి బయటే కార్లో రౌడీలు ఒక ఐదుగురు రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు బయట బాల్కనీలోకి వచ్చి వైష్ణవి ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నారు అని చెప్పి అనగానే ఇంటి బయటే ఉన్నా మేడం అని చెప్పి ఆ రౌడీలు చెప్తారనమాట. సరే అయితే నేను మెయిన్ డోర్ ఓపెన్ చేసి పెట్టాను, మీరు సరాసరి లోపలికి రండి, లోపలికి రాగానే ఎడం చేతి వైపు వెళ్ళాలి, అక్కడ ఒక రూమ్ ఉంటుంది అని చెప్పి, సరే సరే మీరు లోపలికైతే రండి, నేను తర్వాత క్లియర్గా చెప్తూనే ఉంటాను అని చెప్పి అంటుందన్నమాట. ఫోన్ పెట్టేస్తుంది వైష్ణవి. ఆ తర్వాత ఇక మెయిన్ రౌడీ అంటాడనమాట, రే మేము ముగ్గురం రౌడీలు లోపలికి వెళ్తాం కానీ మీ ఇద్దరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇక ముగ్గురు రౌడీలు ఇంట్లోకి వెళ్తారు. ఇక ఇంట్లో ఏమో ఆదిత్య అలాగే గుండమ్మ రూమ్లో పడుకున్నట్టు చూపిస్తారు. ఇక పైనుంచి ఇంట్లో ఇటు వైష్ణవి సైకిల్ చేస్తూ ఉంటుంది, ఇటు మెట్లు ఎక్కండి ఇటువైపు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ముగ్గురు రౌడీలు మెల్లగా మెట్లెక్కి పైకి వెళ్ళగానే అక్కడ ఫ్లవర్ వాస్ వాళ్ళ చేతికి తగిలి ఫ్లవర్ వాస్ కింద పడిపోతుంది. కింద పడిపోగానే ఆ శబ్దానికి ఇక గుండమ్మకి మెలకు వస్తుంది. ఏంటి చప్పుడు అని చెప్పి ఇక తన రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇక ఇటు రౌడీలు రూమ్లో అది వస్తారు కదా పైకి, ఇంకా వాళ్ళు గుండమ్మకి కనిపించకుండా దాక్కుంటారు. ఇక అక్కడే ఉన్న వైష్ణవి కూడా తను కింద కూర్చొని దాక్కుంటూ ఉంటుంది. ఏంటి శబ్దం అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది గుండమ్మ. ఇక మెల్లగా మెట్లెక్కుతూ ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు గుండమ్మకి ఇక్కడ కింద టీపై మీద ఫ్లవర్ వాస్ పడిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇదేంటి ఫ్లవర్ వాస్ ఎలా పడిపోయింది అని చెప్పి మళ్ళీ మెట్లు దిగి ఆ టీపై మీద చూస్తూ ఉంటే అక్కడ ఒక పిల్లి కనిపిస్తుంది. ఓ ఇది పిల్లి పనా అని చెప్పి ఇక అన్నీ అక్కడ పెట్టేసి ఇక గుండమ్మ మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. అమ్మయ్య వెళ్ళిపోయింది గుండమ్మ అని చెప్పి మళ్ళీ సైకిల్ చేస్తుంది. ఆ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పి వైష్ణవి ఇక అలా చెప్పడంతో ఆ రూమ్లోకి వెళ్ళిపోతారనమాట ముగ్గురు రౌడీలు. ఇక అక్కడ పడుకున్న పల్లవిని తన మొహానికి కర్చీఫ్లో మత్తుమందు పెట్టేసేసి ఇక రూమ్లో నుంచి పల్లవిని బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఇక వైష్ణవి ఏమో సైకిల్ చేస్తూ ఉంటుంది, ఇటువైపు వెళ్ళండి ఇటువైపు వెళ్ళండి అని. ఇక మొత్తానికి మెయిన్ డోర్ నుంచి ఇక పల్లవిని తీసుకొచ్చి ఇక కార్లో కూర్చోపెట్టుకొని ఇక తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా బాల్కనీలో నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది వైష్ణవి. ఇక ఫోన్ చేస్తుందనమాట. ఏంటి గుండెలకు ఫోన్ చేసి రేపొద్దున దాకా ముందు ఆ అమ్మాయిని దాచేసేయండి, రేపొద్దున ఫోన్ చేసి ఆ అమ్మాయిని ఏం చేయాలనేది అప్పుడు చెప్తాను అనగానే అలాగే మేడం అని చెప్పి ఆ రౌడీలు ఫోన్ పెట్టేస్తారు. ఇక వైష్ణవి అనుకుంటుంది, అమ్మయ్య పీడ వదిలిపోయింది, ఇక దీంతో దీని చాప్టర్ క్లోజ్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వైష్ణవి మనసులో. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ లేచి ఇక పూజ గదిలో పూజ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య లేచి గుండమ్మ గుండు నాకు కాఫీ తీసుకురా అని చెప్పి అనగానే పూజ చేస్తున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడే అక్కడికి శ్రీనివాసరావు అలాగే కామాక్షి కూడా వచ్చి కూర్చుంటారు. ఇక అప్పుడు అంటాడనమాట ఆదిత్య, ఏంటి గుండు నీకు పతి దేవుడు ఎక్కడా ఆ దేవుడు ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రీనివాసరావు అంటారు, ఏంట్రా ఆడవాళ్ళు పూజ చేసేది పతిదేవుడు ఆనందంగా ఉండడం కోసమే, సంతోషంగా ఉండడం కోసమే, కాసేపు ఆగలేవు కాఫీ తాగడానికి, పూజ చేసుకుంటుందిగా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడే మెట్లు దిగి వస్తూ ఉంటుంది వైష్ణవి. ఇక ఇటు గీత కూడా కాలేజ్ కోసం అని చెప్పి రెడీ అయ్యి బ్యాగ్ తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే రెడీ అయ్యావేంటి అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే కాలేజ్ టైం అయింది కదా కామాక్షి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గుండమ్మ హారతిస్తుంది. ఇక అందరూ హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక కామాక్షి అడుగుతుంది, పల్లవి అది ఇంకా రాలేదు అనగానే రూమ్లో రెడీ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట గీత. ఏంటి రెడీ అయ్యేది, రాత్రి నా మనుషులతో కిడ్నాప్ చేయించాగా అని చెప్పి మనసులో వైష్ణవి ఆనందిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కామాక్షి అడుగుతుంది, అవును అక్షిత కనిపించట్లేదేంటి? అప్పుడు వైష్ణవి అంటుంది, రూమ్లో నిద్రపోతున్నట్టుంది అత్తయ్య గారు అని చెప్పి అనగానే కాలేజ్ టైం అయింది ఇంకా నిద్రపోవడం ఏంటి అని చెప్పి అనగానే ఇంకా టైం ఉందిగా రెడీ అవుతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు కామాక్షి అంటుంది, గీత ఒకసారి అక్షిత రూమ్లోకి వెళ్ళి లేపు, ఇంకా ఇంత సేపు నిద్రపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి ఇక రూమ్లోకి అక్షిత రూమ్లోకి వెళ్తూ ఉంటుందన్నమాట గీత. ఇక అప్పుడే మెట్లు దిగి వస్తూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవిని చూసి ఒక్కసారిగా వైష్ణవి షాక్ అవుతుంది. ఇదేంటి రాత్రి దీన్ని మన రౌడీలు కిడ్నాప్ చేశారు కదా, ఇది ఇక్కడ ఉండడం ఏంటి, అలా ఎలా పాసిబుల్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వైష్ణవి. ఇక అక్షిత రూమ్లోకి వెళ్ళిన గీత అక్కడ అక్షిత అక్షిత అని చెప్పి పిలిస్తే రూమ్లో ఎక్కడ కనిపించదు, బాత్రూంలో ఉందా అని చెప్పి బాత్రూంలో కూడా చూస్తుంది. ఇక అక్కడ అక్షిత కనిపించదు గీతకి. ఇక ఇటు గీత పరిగెత్తుకుంటూ వచ్చి పిన్ని పిన్ని రూమ్లో అక్షిత లేదు అని చెప్పి అనగానే అప్పుడు కామాక్షి రూమ్లో అక్షిత లేకపోవడం ఏంటి, ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అనగానే ఏమో మరి పెద్దమ్మ నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది గీత. ఒకసారి అక్షతకు ఫోన్ చేస్తాను అని చెప్పి గీత ఫోన్ చేస్తుందనమాట. ఇక అక్కడే రూమ్లో ఫోన్ రింగ్ అవుతున్నట్టుగా వినిపిస్తూ ఉంటుంది. ఇక ఎక్కడుంది ఫోన్ అని చెప్పి గీత వెళ్తుంది. అయితే పల్లవి రూమ్లో నుంచి ఫోన్ తీసుకొస్తుంది. అప్పుడు వైష్ణవి అంటుంది, అక్షిత రూమ్ అటైతే నువ్వు పల్లవి రూమ్లో నుంచి ఫోన్ తీసుకొచ్చావేంటి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు గీత అంటుంది, అంటే పిన్ని ఫోన్ మరి పల్లవి రూమ్లోనే ఉంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి అంటుంది, అంటే యాక్చువల్గా ఏమైందంటే అండి నైట్ నేను నా రూమ్లోనే పడుకున్నాను, కానీ అక్షిత నా రూమ్లోకి వచ్చింది. అప్పుడు అప్పుడు అక్షిత అంది, ఏ పల్లవి లే, నా రూమ్లో ఏసీ పనిచేయట్లేదు కానీ నువ్వు వెళ్ళి నా రూమ్లో నిద్రపో అని చెప్పి అనగానే అప్పుడు నేను లేచి అబ్బా అక్షిత నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి అనగానే, ఏ వెళ్తావా లేదా, నా రూమ్లో ఏసీ పనిచేయట్లేదు, నువ్వు నా రూమ్లో పడుకో నేను ఇక్కడ పడుకుంటాను అని చెప్పి అనగానే ఇక నేను వెళ్ళి అక్షిత రూమ్లో పడుకున్నాను, ఇక అక్షిత నా రూమ్లో పడుకుంది, ఆ రకంగా ఇలా అయింది అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న శ్రీనివాసరావు అంటారు, అది సరే అమ్మా ఒక్క రూమ్లో ఒకడు పడుకున్నారు కానీ మరి అక్షిత ఏమైంది అని చెప్పి అనగానే ఇక ఇటు పక్క గుండం అంటుంది, మనిషి ఆ రూమ్లో పడుకుంది అని చెప్పి అన్నారు కానీ పొద్దున్న చూస్తే ఇప్పుడు లేదు, మరి అక్షిత ఎక్కడికి వెళ్ళినట్టు చెప్పు వైష్ణవి నీకేమైనా తెలుసా అనగానే ఇక వైష్ణవి అబ్బా అసలు ఏంటి రాత్రి ఈ దొంగ మొహంది వెళ్ళి ఆ పల్లవి రూమ్లో పడుకోవడం ఏంటి, నా గొయ్యి నేను తీసుకున్నట్టయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక ఇక వైష్ణవి ఇలా అంటుంది, ఏమో గుండమ్మ నాకు తెలీదు, అసలు నా కూతురు లేకపోవడం ఏంటి రూమ్లో, నాకైతే కంగారుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక వైష్ణవి అలా అంటూ ఉంటే ఆదిత్య అంటాడు, అదేంటి వైష్ణవి అలా అంటావు, ఒకవేళ ఇంత పొద్దున్నే అసలు లేచే ఛాన్సే లేదు, ఒకవేళ లేచింది అనుకో ఫోన్ తీసుకెళ్లకుండా అక్షిత అయితే బయటకు వెళ్ళదు కదా, ఏదో జరిగింది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక అప్పుడు గుండం గుండమ్మకి గుర్తొస్తుంది, రైట్ నైట్ సౌండ్ వచ్చింది కదా అని చెప్పి ఆ విషయం చెప్తుంది. అది ఆదిత్య ఏమండి ఏమైందంటే నైట్ సౌండ్ వచ్చింది, చూడగానే ఫ్లవర్ వాస్ కింద పడింది, ఇది నాకు అర్థం కావలేదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు కామాక్షి ఎవరు తగలకుండా ఫ్లవర్ వాస్ ఎలా పడుతుంది అని చెప్పి అనగానే అదే అండి అత్తయ్య నాకు అర్థం కాలేదు అని చెప్పి అనగానే సరే పదండి ఒకసారి సీసీటీవీ చూస్తే మనకి ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది కదా, ఎవరైనా వచ్చారేమో అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటే ఇక ముగ్గురు రౌడీలు లోపలికి వస్తున్నట్టుగా ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తుందన్నమాట. ఇక అప్పుడు అయ్యో దీనికి ముందే నేను నా ప్లాన్ చెప్పినా బాగుండేది, అసలు ఆ దొంగ మొహాలు నా కూతుర్ని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి చాలా టెన్షన్తో బాధపడిపోతూ ఉంటుందన్నమాట వైష్ణవి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.